Hi friends, just wait. సంక్షేమ పథకాల్లో దూసుకుపోతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని, వారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే ఆయన చేసిన అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు సో ప్రతి ఒక్కరికి అందినవి. ఆయన కులం చూడలేదు, మతం చూడలేదు, జాతి చూడలేదు. సో అందుకని కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, ప్రతిదానికి విభిన్నంగా అందరినీ సమకూర్చుకునే విధంలో ఆయన పాలన చేసిన ఈ ఐదు సంవత్సరాల్లో, ఐదు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలుగా, ఎందుకంటే మధ్యలో రెండు సంవత్సరాల్లో కరోనా వచ్చింది. సో ఆయనకి మొత్తం టోటల్ మొత్తం ఐదు సంవత్సరాలు ఉండుంటే ఈ కరోనా పాండమిక్ లేకోకుండా ఇంకెంత బాగా అభివృద్ధి చేసేవారు. అందుగురించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని ఆలోచించి ఇప్పుడే రెండు సంవత్సరాల్లో షార్ట్ పీరియడ్లోనే ఇంతలా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరూ కూడా మీ అత్యున్నతమైన అమూల్యమైన ఓటు ఆయనకే వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాం ఒక సామాన్య మానవుడిగా. సో ప్రతి ఒక్కరు మానవత్వం చాటుకోండి, మంచితనం చూపించుకోండి, మీ అత్యున్నత ప్రియమైన నాయకుడిని గెలిపించుకోండి, మీ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో సాగించండి. So don't lose any others. ఎందుకంటే కళ్ళబుల్లి మాటలకి అది చేసేస్తాం ఇది చేసేస్తామని చెప్తారు. సో చేస్తామని చెప్తారే కానీ చేసి చూపించిన వ్యక్తి Y S Jagan. Jagan is the leader, one of the one Andhra Pradesh. So friends, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి అత్యంత మెజార్టీతో, ఆయన one seventy five one seventy five twenty five twenty five అంటున్నారు అంటున్నారు కాబట్టి వారి వారి యొక్క కలను మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నెరవేర్చాలి. నెరవేరిస్తే ఎంతకన్నా అభివృద్ధి, ఎంతకన్నా అత్యధికమైన పథకాలు కూడా ఆయన చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా చేశారు. కాబట్టి మనమందరం ఆయన్ని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ మన ఆంధ్రప్రదేశ్ ఒక ఆణిముత్యంలాగా ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ని చూసి ప్రతి ఒక్కరూ ఈ వాలంటీర్ వ్యవస్థను చూస్తే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ వాలంటీర్ వ్యవస్థని అమలు చేయాలని చూస్తున్నారు. సో అలాంటి విజన్ ఉన్న మన ముఖ్యమంత్రి గారు. అండ్ నెక్స్ట్ విద్య, వైద్యం అన్నిట్లో కూడా ఆయన చేసింది పారదర్శకత నూటికి నూరు శాతం. ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. ఒకసారి చూసుకోండి. నేను ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి న్యూస్ ఫాలో అవుతూ ఉంటాను. మన తెలుగే కాదు, తమిళే కాదు, మలయాళం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా నేను న్యూస్ ఫాలో అవుతూ చూస్తున్నాను. సో అందుకని మన జగన్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఓకేనా friends? Take a break. Bye bye. See you next video. Bye.